తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కు సిట్ నోటీసులు పంపిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ నగరశాఖ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో ఆదివారం రోజున karimnagar జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వారు రాస్తారోకో చేసి నిరసన వ్యక్తం చేస్తూ నోటీసులు పంపడాన్ని తీవ్రంగా ఖండించారు. రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగు సీరియల్ లాగా రోజుకి నోటీసులు రోజుకొకరు చొప్పున పంపిస్తూ కాలం వెళ్లదీస్తూ పాలనను మర్చిపోయారని మండిపడ్డారు. కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు ఎప్పుడైతే అవినీతులు కూరుకుపోతాయో అప్పుడే ఎలాంటి నోటీసులు విచారణ పేరిట ప్రజల దృష్టి మరల్చేందుకు నాటకాన్ని తెరతీస్తారన్నారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గంగుల వెంట మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, బీఆర్ఎస్ పార్టీ నగరశాఖ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అనిల్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణలో తెలుగు సీరియళ్ళు ఎట్లా రోజు ఒకటి వేస్తాడో, తెలుగు సీరియల్ లాగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రోజు ఒక ఎపిసోడు సిట్టు నోటీసులు పంపడం, ఒకరోజు హరీష్ రావు గారు పంపడం, ఒకరోజు సంతోష్ రావుకు పంపడం, ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ కూడా నోటీసు పంపడం అంటే తెలంగాణ సమాజం మొత్తానికి మీ నోటీసులు పంపినట్టు, తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్టు. ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చినంటే తెలంగాణ ప్రజలందరికీ నోటీసులు మీరు పంపినట్టే. ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వము అవినీతి ఆరోపణలు కూరుకుపోతుందో, ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వము మసకబారిపోతుందో తోడుగా బీజేపీ ఎప్పుడు అండగా ఉంటుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ప్రజా వ్యతిరేక ఉన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లో భాగమే నోటీసులు ఇవ్వడం. జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కానీ, జూబ్లీ హిల్స్ ఎన్నికలు కూడా సర్పంచ్ ఎన్నికలు కానీ, ఏ ఎన్నికలలో కూడా తెలంగాణ టీఆర్ఎస్ నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండొద్దని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాం. ఈరోజు నైని కుంభకోణం కానీ, కోల్ కుంభకోణంలో ప్రజలు మొత్తం దృష్టి మలచాలంటే ఏం చేయాలని చెప్పేసి ఈరోజు కొత్తగా నాటకం తీసుకొచ్చిన అదే సిట్ నోటీస్ అని తీసుకున్న జరిగింది. నేను సూటిగా రేవంత్ రెడ్డి గారు ఒకటి అడుగుతున్నాం, ఏమని సిట్ నోటీస్ ఇస్తున్నావు నువ్వు? ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నావు. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారు? మంత్రులు చేస్తారా? ముఖ్యమంత్రులు చేస్తారా? ఈ రాష్ట్ర భద్రతా దృష్ట్యా, ల్యాండ్ ఆర్డర్ దృష్ట్యా పోలీస్ చేసుకునే నిర్ణయము ఇది ఫోన్ ట్యాపింగ్. దాంట్లో రాష్ట్ర మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి ఎక్కడ అవకాశం ఉండదు. మరి ఈరోజు నువ్వు ఎవరైతే సిట్ వేసినావో వీళ్ళే కదా ప్రధాన సూత్రధారులు ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ అన్నట్టు. మీరు ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే ముద్దాయిలని మీరు అంటున్నారో ఈరోజు డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు వారు అప్పుడు ఇంటెలిజెన్స్ ఐజీ కదా, మరి వారికి ఎందుకు సిట్ నోటీస్ ఇవ్వవు?
తెలంగాణ ఉద్యమ వ్యూహకర్త, తెలంగాణ ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి సిట్టు నోటీసులు ఇవ్వడం అంటే అది తెలంగాణ యావత్ చరిత్రకే నోటీసులు ఇవ్వడంగా మేము భావిస్తున్నాం. సిట్టు నోటీసులు ఇచ్చిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసీఆర్ అంటే ఒక విజయం, కేసీఆర్ అంటే ఒక ఉద్యమం, కేసీఆర్ అంటే ఒక తెలంగాణ రాష్ట్ర సాధకుడు, కేసీఆర్ అంటే పదేళ్ల పరిపాలన ప్రగతి ప్రబోధకుడు. అట్లాంటి కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నాడు. కేసీఆర్ గారి చరిత్రను చెరిపివేద్దామని, కేసీఆర్ గారి ఆనవాళ్లను తుడిచివేద్దామని ఏదైతే ప్రయత్నం చేస్తున్నావో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీకు ప్రజలు బుద్ధి చెప్పక తప్పదు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు ఒక విఫల ముఖ్యమంత్రివి, నీ పార్టీ యొక్క నీ పార్టీ యొక్క విఫల ప్రభుత్వం, నువ్వు ఒక జ్ఞానశూన్య అనుభవశూన్య ముఖ్యమంత్రివి. నీవు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, వాటిని అమలు చేయలేక ఎన్నికలు వచ్చినప్పుడల్లా ప్రజలను దృష్టి మళ్లించడానికి ఇలాంటి వ్యవహారాలు చేసుకుంటూ నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ప్రతిష్టను దెబ్బతీస్తున్నావు కనుక నీకు ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరకు వచ్చిందని చెప్పి.